హాయ్ అండి, welcome back to Lasya Collections. This is Kavitha. మీకు ఎప్పుడు నేను కిడ్స్ వేర్ కలెక్షన్ అనేది షార్ట్స్లో అయితే ఎప్పుడు కూడా అప్లోడ్ చేయలేదు. For the first time kids collection షార్ట్స్లో upload చేస్తున్నాను. మీరే చూసేయండి మేడం. మన దగ్గర కిడ్స్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. కాకపోతే నేను ఎవ్రీడే షార్ట్లో అయితే చెప్పలేను. ఒక్కసారి నేను మీకు క్లోజప్లో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చాలా చాలా బాగుంటాయి మేడం. విత్ కోట్ మోడల్ అండి. లెగ్గిన్ ఆల్సో అవైలబుల్ అనమాట. ఈ డ్రెస్సెస్కి లెగ్గిన్ ఆల్సో అవైలబుల్. మీకు ఎవరికి ఏ డ్రెస్ నచ్చినా కూడా thirty two and thirty four sizes అండి. ఇవి వచ్చేసరికి thirty two and thirty four sizes. Every dress so good అండి. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. ఓకేనా? ఒకవేళ నేను మీకు కనపడాలి అనుకుంటే ఒక్కసారి జూమ్ చేస్తాను చూడండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్, ఇది కూడా వన్ మోర్ స్టైలిష్ డ్రెస్సు. ఇది ఎస్ సైజ్ వాళ్ళకి అండ్ ఎల్ ఎమ్ మీడియం సైజుల వాళ్ళకైతే సరిపోతుందండి. ఈ డ్రెస్సెస్ పర్ఫెక్ట్గా ఉంటాయి. జార్జెట్లో వస్తుంది మీకు. ఇలా లాంగ్ లెంత్ వస్తుంది. లాంగ్ లెంత్ అంటే హైట్ ఉన్న వాళ్ళకి నీస్ వరకే వస్తుంది మేడం. నీస్ వరకు వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. హైట్ లేని వాళ్ళకైతే కొంచెం లాంగ్ లెంత్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ జార్జెట్, ఇది కూడా చాలా బాగుంది చూడండి, హార్ట్ సింబల్తో. మన దగ్గర టాప్స్ ఆల్సో అవైలబుల్ ఉన్నాయండి. All sizes available. ఎంత బాగుంటుందో ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్గా ఉంటుంది. And this is georgette frock. And ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. Only four hundred sixty rupees అంబ్రెల్లాలో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అండ్ వన్ మోర్ అండి, ఈ టాప్ కూడా చాలా బాగుంటుంది. పార్టీ వేర్ అనమాట. దీనిలో కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఆల్సో అవైలబుల్ అండి. Colours and sizes also available. One more beautiful top, western top అండి. జార్జెట్లో వెస్ట్రన్ విత్ కోట్ మోడల్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ కోట్ అనేది కామను, ఇక్కడ కలర్స్ అనేది చేంజ్ అవుతాయి. And one more top, umbrella top. This is the jeans coat model. ఓవరాల్గా లుక్ అయితే చూపిస్తున్నాను. మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే వచ్చేసేయండి. Thank you. కదా అండి, అందుకని నేను పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా సారీ శారీస్ కూడా ఆ కలెక్షన్ పెట్టాను. ఒకసారి చూసేయండి. పార్టీ వేర్ శారీస్ అండి, రెడీమేడ్ పార్టీ వేర్ శారీస్ అనమాట. చాలా బాగున్నాయి. మీకు కాస్ట్ కూడా డిస్క్రిప్షన్స్ కూడా ఉంటాయి. దయచేసి డిస్క్రిప్షన్ అబ్జర్వేషన్ చేశాకే ఫాలో అవ్వండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో సూపర్ అనమాట. కలర్ అయితే మటుకు ఆసమ్ ఉందండి. ఆల్రెడీ నేను వేర్ చేసిన అమ్మాయి పిక్ అనేది పెట్టాను చూడండి. చాలా చాలా బాగున్నాయి శారీస్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయాల్సిన నెంబర్ మీ అందరికీ తెలుసు కదా, six three zero two zero five four five eight nine. పైన కోటు మోడల్లో వస్తుంది. అదిగోండి ప్రైస్ డీటెయిల్స్ కూడా ఉన్నాయండి. థర్టీన్ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చేసరికి, మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. బ్లౌజ్ డీటెయిల్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మీరు ఎవరైనా టూర్ ప్లాన్ చేస్తున్నారా? టూర్ ప్లాన్ చేస్తే లోకల్లో వేసుకోలేని వాళ్ళు అవుట్ సైడ్ వేసుకోవాలనుకుంటే ఈ డ్రెస్సెస్ అయితే బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి. వెస్ట్రన్ కలెక్షన్ జర్నీలో అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. At the same time like outside ఏదన్నా వెళ్తే కూడా ఇవి చాలా చాలా స్టైలిష్గా ఉంటాయి. ఫొటోస్లో బాగుంటాయి ఎస్పెషల్లీ. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలో కలర్స్ ఉన్నాయి, ఒక్కసారి దగ్గరికి రామ్మా. ఇదిగోండి మీకు హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి ఇలా స్ట్రెచబుల్ వస్తుందండి. అట్ the same time ఇక్కడ కూడా మనకి వెస్ట్ పార్ట్లో కూడా స్ట్రెచబుల్ వస్తుంది. చాలా చాలా బాగున్నాయి. దీనిలో కలర్స్ ఉన్నాయి, ఒక్కసారి కలర్స్ కూడా చూపిస్తాను, చూసేయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో స్టైలిష్గా వెస్ట్రన్ కావాలి అనుకుంటే మీకు ఇలా నాట్స్ కూడా ఉన్నాయి. కలర్స్ చూస్ చేసుకోండి. సైజ్ వచ్చేసరికి X L and double X L available అండి. And one more colour, this is చాలా చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ బాగున్నాయి. నచ్చిందాన్ని పిక్ చేసుకోవడమే మీ బాధ్యత. Thank you.
మరొక పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది కూడా రెడీమేడ్ లానే ఉంటుంది శారీ. చాలా చాలా బాగుంది. ఎందుకంటే రంజాన్ వస్తుంది కదండి, చాలామంది ప్రిఫర్ చేస్తారు ఇలాంటి శారీస్. అందుకని నేను వీడియోలో పెట్టడం జరుగుతుంది. దీనిలో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని పిక్ చేసుకోండి. శారీ కాస్ట్ వచ్చేసరికి twelve hundred and shipping extra ఉంటుందండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అనేది వాట్సాప్ చేయండి. త్రీ కలర్స్ అవైలబుల్, చాలా చాలా బాగున్నాయి. త్రీ కలర్స్ కూడా ఆసమ్ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
పార్టీ వేర్ టాప్తో యోక్ పార్ట్ దగ్గర మొత్తం వర్క్ వస్తుందండి. At the same time hands వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ వస్తాయి. దీనిలో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ కలర్స్ వచ్చేసరికి చూసేసుకోండి. సైజెస్ ఉన్నాయండి దీంట్లో, ఆల్ సైజెస్ అవైలబుల్. ప్లస్ సైజెస్ అయితే లేవు, అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Thank you.
Marshmello sari అండి. శారీ అయితే మటుకు అద్దరిపోయింది చూడండి మీరు కూడా. చాలా చాలా బాగుంది. మీకు టూ సైడ్స్ కూడా బోర్డర్ రావడం వల్ల లుక్ అనేది ఇంకా ఎలివేట్ అయిందండి. చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసరికి seven hundred ninety nine. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. దయచేసి అది అబ్జర్వేషన్ చేయాలి, ఎందుకంటే it's a outside collection కాబట్టి అండి. నా ఓన్ కలెక్షన్ అయితే నేను ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను, బట్ అవుట్ సైడ్ కలెక్షన్ కాబట్టి డెఫినెట్గా షిప్పింగ్ అనేది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
కలెక్షన్ విత్ కోటుతో ఉన్న డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను వెయిట్ చేశాను, చాలా చాలా బాగుంది. దీనిలో ఇంకొకటి కూడా ఉంది, size X L and double X L అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా వాంటెడ్ ఉంటే మటుకు ఒక్కసారి డ్రెస్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇలా ఇన్నర్ వస్తుందండి, ఎలాస్టిక్ వస్తుంది. దీనిపైన కోట్ వచ్చేసరికి ఇలా వచ్చి మళ్ళీ థ్రెడ్ రావడం జరుగుతుంది. చాలా చాలా బాగుంది. కోట్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మీకు కనుక నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వస్తుంది డ్రెస్. ఈ వీడియో షూట్ చేసి కూడా ఈరోజు మళ్ళీ అగైన్ షూట్ చేస్తున్నాను. శారీ అయితే మటుకి సెమీ బెనారస్ శారీ, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, బెనారసి కట్టుకున్న ఫీలింగ్ రావాలనుకుంటే ఈ శారీస్ అయితే తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. ఒక్కసారి ఎంటైర్ లుక్ చూపిస్తాను, చూసేయండి. ఇది చూసారా శారీ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. This is the pallu, sorry ఇటువైపు పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. దీనిలో కలర్స్ చూసేయండి, చాలా అంటే చాలా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు బెనారసి శారీ కట్టుకున్న ఫీలింగ్ రావాలనుకుంటే ఈ శారీకి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. కలర్స్ చూసేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీస్, చాలా చాలా బాగున్నాయి బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైను ఈ డిజైను అబ్జర్వేషన్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, సేమ్ కలరు బట్ డిజైన్ అనేది వేరు, అర్థమవుతుంది కదా. డిజైన్ కూడా సెపరేట్గా ఉంది. నచ్చితే కనుక మీకు ఏ డిజైన్ కావాలనేది కూడా పర్ఫెక్ట్గా పెట్టాలి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని
కదా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. ఏం పోతుంది, ఒక సబ్స్క్రైబే కదా, నాకు ఇచ్చేసేయండి. By the way, evening Lasya collections ట్వెల్వ్లో video పెడతాను వీడియో పెడతాను దానికి మీరు లైక్, షేరు, కామెంట్ రాయండి. సూపర్ ఫ్లెషింగ్ బేస్ అక్క మీది, అవునారా? ఈవినింగ్ Lasya Collections ట్వెల్వ్లో వీడియో రిలీజ్ అవుతుంది మేడం సిక్స్కి. దాని కింద ఎవరైతే కామెంట్స్ చేస్తారో వాళ్ళని కామెంట్ పికర్ ద్వారా ఒక మెంబర్కి అయితే మటుకి గివ్ అవే ఉంటుంది. సో అందరూ కూడా మీ అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి. ఎంటైర్ వీడియో చూసి పెట్టండి మేడం. నేను చాలా కవితలు రాసేదాన్ని అక్క కాలేజీ టైంలో, ఇప్పుడు నో కవితలు, only cooking.
One more collection అండి, ఫ్లోరల్ ప్రింటెడ్లో వస్తుంది, ప్యూర్ జార్జెట్ శారీ అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి eleven hundred fifty rupees plus shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అసలు బ్లౌజెస్ చూసారా ఎంత స్టైలిష్గా వేర్ చేశారు వాళ్ళు. మనం కూడా అలా వేర్ చేస్తే బాగుంటుంది, బట్ మన దగ్గర అలా రన్ అవ్వదు కదా. అడ్జస్ట్ అయిపోండి మీరు అందరూ కూడా. శారీస్ అయితే బాగున్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. బ్లౌజ్ మోడల్ స్టిచ్ చేయించుకోవాలనే ఆశ ఉన్నవాళ్ళు స్టిచ్ చేయించుకోండి, బాగుంటుంది.
చూసారు ఎంత స్టైలిష్గా ఉన్నారో ఒక్కొక్కళ్ళు స్పెట్స్ పెట్టి. నా దగ్గర ఎవరైనా పర్చేజ్ చేస్తే కనుక మీరు కూడా అలానే స్టైలిష్గా దిగి ఒక ఫోటో అనేది సెండ్ చేయండి నాకు, నేను హ్యాపీ కస్టమర్ అని పెట్టుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాము. నేను ఎందుకు ఈ కలెక్షన్స్ పోస్ట్ చేస్తున్నానంటే because of all collections నేను తేలేనండి. నాకు అవుట్ సైడ్ కలెక్షన్ చాలా వస్తుంది, అందుకని నా కలెక్షన్తో పాటు ఈ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. Next collection.
ఏంటమ్ములు ఈరోజు నువ్వు రెడీ అయ్యావు?
రోజు నువ్వేనా? కొ- కొన్నిసార్లు నేను కూడా చెయ్యాలిగా.
అవునా, thank you తల్లి, మమ్మీకి హెల్ప్ చేస్తున్నావు అయితే. ఓకే, మరి కలెక్షన్ ఏంటో చెప్పు మరి.
ఇది వచ్చేసి జుమ్మిచ్చు శారీ అండి. ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది, white with green colour combination. దీనిలో ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి.
ఒక్కసారి నీ బ్లౌజు క్లోజప్లో అయితే చూపిద్దాం మమ్మల్ని, ఎందుకంటే నువ్వు ఈ శారీ నచ్చి స్టిచ్చింగ్ చేయించుకున్నావు కదా బ్లౌజుని, అందుకని ఒక్కసారి నీ బ్లౌజ్ అయితే చూపిద్దాం. కుట్టించుకుంటే ఎలా ఉంటుంది అనేది లుక్. ఎలా ఉంది నీకు? కంఫర్టబుల్గా ఉందా?
మ్.
బాగానే ఉంది కదా?
ఆ.
ఓకే, ఒక్కసారి నువ్వు వేసుకున్న నెక్ సెట్ కూడా ఒక్కసారి చూపిద్దాం వాళ్ళకి. ఇలాంటి పార్టీ వేర్ శారీస్కి అయితే ఈ సెట్ అనేది బాగా సెట్ అవుతుంది. నీకు శారీ కంఫర్టబుల్గా ఉందా, ఏమన్నా గుచ్చుకుంటుందా?
కంఫర్టబుల్గా ఉంది.
నిజం చెప్పు, గుచ్చుకుంటుందా ఏమన్నా?
నిజంగానే.
క నీకు కంఫర్టబుల్గా ఉందంటే ఇక దేశం మొత్తానికి కంఫర్టబుల్ ఉన్నట్టే. ఎందుకంటే మీ అందరికీ తెలుసు కదండి, మా పాప చాలా సాఫ్ట్ అని, ఏ మాత్రం గుచ్చుకున్నా కూడా వేసుకోదు. అలాంటిది మా పాప ఇంతసేపు క్యారీ.
ఇది వచ్చేసి next colour, violet colour with white colour కాంబినేషన్తోనే వచ్చింది. అన్ని శారీస్కి వైట్ కలర్ బ్లౌజే వస్తుంది.
అవును, ఇంకొక కలర్ కూడా ఉంది కదా, అది కూడా చూపిద్దాం. వెయిట్ చేయి, అప్పుడే వీడియో ఎస్కేప్ అవుదామని చూస్తుంది. ఇంకొక కలర్ అనేది చూపిద్దాం, ఓకేనా?
ఇదిగోండి white colour blouse.
With lace కూడా వస్తుందండి, బ్లౌజ్ కూడా లేస్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే, కంఫర్టబుల్గా ఉందండి. మా పాప ఎంతసేపు ఉంచుకుందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. యాక్చువల్గా మా పాపకి ఇంతసేపు శారీ అనేది చాలా అంటే చాలా కష్టం, బట్ నా కోసం అయితే ఉంచుకుంది. Thank you Ammulu, thank you.
You're welcome.
Your welcome కదా. ఈరోజు వెరైటీగా నెంబర్ ఆఫ్ శారీస్ అయితే మీకు చూపించాలనుకుంటున్నాను, అందుకని ఇన్ని శారీస్ అయితే తీసుకొని వచ్చాను. మేము ఎందుకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. This is Kota fabric saree అండి, బిగ్ బోర్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. డీటెయిలింగ్గా కావాలనుకున్న వాళ్ళు పిక్ అయితే పెట్టండి, నేను పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వస్తుందో చెప్తాను. And one more green colour, ఇది dola fabric. And this is pure georgette saree అండి, ఇది కూడా చాలా చాలా బాగుంది.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి, నేను పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే షేర్ చేస్తాను మీ అందరికీ. ఇది కూడా అంతే జార్జెట్, సూపర్గా ఉన్నాయండి అసలు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆసం అనమాట. ఇది వచ్చేసరికి మహేశ్వరి సిల్క్లో షిబోరిలో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పళ్ళు అయితే అమ్మాయి డిజైన్ వస్తుంది, సూపర్ ఉంటుందండి ఇది. This is Kota fabric, applique work వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. And this is green mango saree, చాలా అంటే చాలా బాగుంది చూడండి, సూపర్గా ఉంటుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. మీకు ఏదన్నా శారీ నచ్చింది అనుకుంటే పిక్ పెట్టండి, నేను ప్రతిదీ కూడా మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా చెప్తాను. అండ్ దీనిలో కలర్స్ ఆల్సో అవైలబుల్ ఉంటాయండి. And one more georgette saree, daily wear saree. ఇది వచ్చేసరికి మనకి అజరక్ ప్రింట్ వస్తుంది కదండి, అజరక్ శారీ అనమాట. చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నది ఈ శారీ. ఇది కూడా అంతే అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కట్టుకుంటే కుందనపు బొమ్మలా ఉంటారనమాట ఈ శారీలో అయితే. One more Kota fabric, big pallu, big border also, చాలా చాలా బాగుంటుంది. And next one, this is crunchy fabric అండి. విత్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, క్రంచీ ఫ్యాబ్రిక్. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది కూడా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఏ పిక్ అయినా షేర్ చేసి, దీనిలో కలర్స్ ఆల్సో ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించిన దాంట్లో ప్రతి దాంట్లోనూ కలర్స్ ఆల్సో అవైలబుల్ ఉంటాయి. అట్ the same time పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు ఏదైనా నచ్చిందని పిక్ షేర్ చేస్తే నేను మీకు వాట్సాప్లో పిక్స్ అనేవి షేర్ చేస్తాను. Thank you అండి. మీకు చూపించే కలెక్షన్ ఆల్రెడీ నేను వేర్ చేశాను. టాపు చాలా అంటే చాలా బాగుందండి. Rayon fabric, three by fourth hands వస్తాయి. ఒక్కసారి జూమ్లో చూపిస్తా చూడండి. ఇక్కడ యొక్ పార్ట్ దగ్గర వర్క్ అనేది చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. రేయాన్ ఫ్యాబ్రిక్ మీకు ఎంత గీరా ఉందో చూడండి, గీరా కూడా చూడండి. దీనిలో సైజెస్ ఉన్నాయి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి. ప్యూర్ జార్జెట్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. చాలా చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం నేను కూడా ప్యూర్ జార్జెట్ వేర్ చేయడం, ఇంత కంఫర్ట్ ఉండేదని నాకైతే తెలియదు. చాలా అయితే చాలా బాగున్నాయి. మామూలుగా నార్మల్ జార్జెట్ అయితే వేసాలే కానీ లో బడ్జెట్లో, బట్ ఇది ఇంత ప్యూర్ క్వాలిటీ అయితే ఫస్ట్ టైం వేర్ చేస్తున్నాను. కంఫర్ట్ అయితే మటుకు ఆసమ్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక శారీ అబ్జర్వ్ చేసినట్టయితే శారీ ఆల్ ఓవర్ కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ మీకు ఇక్కడ ఎంబ్రాయిడింగ్ అండి, ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వచ్చింది విత్ లేస్ వర్క్ అనేది వచ్చింది. జూమ్ చేయాలి నాన్న, అప్పుడు లేస్ వర్క్ అనేది వచ్చింది చూడండి, చాలా చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. దీనిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను.
And one more colour అండి, వైలెట్ కలర్. చూసారు కదా ఎంత బాగుందో శారీ, ఎంత ఫ్లో అవుతుందో మీకే వీడియోలో తెలిసిపోతుందా, అంత ఫ్లోయింగ్ ఉంది, బాడీ హగ్గింగ్ అండి. This is the pallu and blouse వచ్చేసరికి ఇలా వస్తుంది. This is the blouse. Blouse కూడా ఫ్లోరల్ వచ్చి మళ్ళీ మనకి హ్యాండ్స్ దగ్గర ఇలా డిజైన్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూసేద్దాం. And one more colour, ఈ కలర్ కూడా చూడండి ఎంత డీసెంట్గా ఉందండి. శాండ్ కలర్ అండి ఇది, చాలా అంటే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కలెక్షన్ వచ్చేసరికి కోటా ఫ్యాబ్రిక్లో అండి. ఏమో నేను కూడా ట్రై చేశాను కోటా ఫ్యాబ్రిక్ అసలు నాకు ఎలా ఉంటుందా అని, బట్ కట్టుకుంటే మటుకు చాలా చాలా బాగా లుక్ అయితే వచ్చింది. యాప్లిక్ వర్క్ అండి, టోటల్గా యాప్లిక్ వర్క్ అయితే ఉంది. చాలా చాలా గ్రాండ్ అపీరెన్స్ అయితే ఉంది శారీలో. లైక్ ఎలా అంటే కొంచెం అఫీషియల్గా ఉంటారు కదా కలెక్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ ఎంపీస్ అలా ఉందన్నమాట ఈ శారీ. చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదన్నా మనం అఫీషియల్గా ఆఫీస్ మీటింగ్స్కి వెళ్ళాలనుకుంటే ఇది వేర్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. దీనిలో కలర్స్ వచ్చేసరికి ఈ కలర్స్ ఉన్నాయండి. మీకు శారీ ఆల్ ఓవర్ ఇక్కడ అప్లిక్ వర్కే కాకుండా మళ్ళీ ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ ఉంది. చాలా చాలా వర్త్ ఉన్న శారీ. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్రీమ్ కలర్ అండి ఇది, light weight, at the same time light weight. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని డిఎం చేయాల్సిన నెంబర్ మీ అందరికీ తెలుసు కదా, six three zero two zero five four five eight nine. Limited stock ఉందండి, త్వరపడండి. Thank you so much.
ఈ రోజుకి ఇది లాస్ట్ కలెక్షన్ అండి ఈ వీడియోలో. చూసేయండి శారీస్ అయితే మటుకు చాలా చాలా బాగున్నాయి. ఖాదీ శారీస్ అండి ఇవన్నీ కూడా. బ్లౌజ్ చూసారా ఎంత స్టైలిష్గా ఇచ్చారో. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పటిదాకా ఎవరైతే వీడియో వాచ్ చేశారో ప్రతి ఒక్కళ్ళు కూడా లైకు, కామెంటు, షేరు చేయండి. ఈ వీడియోకి గివ్ అవే ఉంటుంది, so don't miss it madam. Give away ఉంటుంది, ప్రతి వీడియోకి గివ్ అవే ఉంటుంది. అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Thank you for watching అండి. Keep supporting Lasya collection.